కల్లూరు సమీపంలోని పెద్దపాడు గ్రామంలో కురవన బుగ్గనకు వారసత్వంగా వచ్చిన పొలంలో ఉన్న డ్రిప్ ఇరిగేషన్ పొగాకు పంటకు బాధితుడు బుగ్గన దాయాదులే అంటించారని బాధితుడు కురవ బుగ్గన్న తెలిపారు. ఫిబ్రవరి ఐదవ తారీఖున పొగాకు దోర్నాలకు పొలంలో ఉండగా కాపలాదారుడు భోజనానికి వెళ్లిన సమయంలో తమ దాయాదులు పొగాకు దోర్నాలకు నిప్పు పెట్టారని ఆయన మీడియాకు తెలిపారు. మరల నేడు తమ పొలంలో ఉన్న డ్రిప్ ఇరిగేషన్ కి నిప్పు అంటించి సుమారు ఎనిమిది లక్షల వరకు ఆస్తి నష్టం కలిగించారని కురవ బుగ్గన తెలిపారు. ఈ విషయాన్ని స్థానిక నాగలాపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చినా ఇప్పటి వరకు బాధితులపైన ఎలాంటి కేసులు నమోదు చేయకపోవడం దారుణమని తెలిపారు. అగ్ని ప్రమాదాన్ని గుర్తించిన స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో ఫైర్ ఇంజిన్తో పాటు నీళ్ల ట్రాక్టర్ సహాయంతో అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారని అన్నారు. సగం పంట పూర్తిగా కాలిపోయిందని, దాదాపు ఎనిమిది లక్షల రూపాయలు నష్టం వచ్చిందని బుగ్గన తెలిపారు. ఈ ఘటనపై నాగలాపురం పోలీస్ స్టేషన్ తమ పై దయ ఉంచి నిందితులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
వ్యవసాయం కూడా నా భార్య మెయింటైన్ చేస్తుంటుంది. నా భార్యనే వ్యవసాయ పనులు అన్నీ చేస్తూ ఉంటుంది. మా ఫాదర్ కాడ నుంచి వచ్చినటువంటి వారసత్వ భూమిని మేము పండించుకుంటూ ఉన్నాము. మనం ఈ సంవత్సరము పొగాకు, మొక్కజొన్న, కంది వేయడం జరిగింది. కాకపోతే ఈ ఐదో తారీఖు, ఫిబ్రవరి ఐదో తారీఖు ఫిబ్రవరి ఫిబ్రవరి ఐదో తారీఖున పొగాకు అంటించడం జరిగింది. అది మా దాయాదులని పోలీస్ కంప్లైంట్ చేయడం జరిగింది. ఇంతవరకు వాటిపైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ప్రస్తుతము ఈరోజు డ్రిప్ ఇరిగేషన్ కూడా అంటించడం జరిగింది. అది ఎవరు అంటించినారు అనేది కూడా మాకు ఇప్పుడు మేము ఇక్కడ పొగాకు దగ్గర మా వర్కర్లు పనిచేసుకుంటుంటే అక్కడ మంటలు చూసి అవతల సైడు చూ మా ట్రాక్టర్ తోటి నీళ్ళతోటి ఆర్పడం జరిగింది. ఫైర్ ఇంజన్ వాళ్ళకు కూడా ఫైర్ ఇంజన్ వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా రావడం జరిగింది. కాబట్టి ఇటువంటివి రిపీట్ కాకుండా చట్టపరమైన బట్టి చర్యలు తీసుకుంటే ఏం లేదు సార్. దాయాదులు కానీ ఆల్రెడీ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు కాబట్టి ఈరోజు మరియు డ్రిప్ ఇరిగేషన్ కూడా అంటియడం జరిగింది.
పోలీసు.
స్టేషన్లోకి మేము కంప్లైంట్ నా భార్య చర్య కంప్లైంట్ చేయడం జరిగింది.
ఆ, ఆ.
ఇంతవరకు వాళ్ళకి ఎటువంటి చర్యలు తీసుకు పొగాకు వచ్చేసి ఐదు లక్షల వరకు జరిగింది. ఇంకా నాకు డ్రిప్ ఇరిగేషన్ లాస్ వచ్చేసి ఇంకా దాదాపు డ్రిప్ ఇరిగేషన్, ఫెన్సింగు అంత తీసుకుంటే అది కూడా ఒక త్రీ ల్యాక్స్ వరకు జరిగింది. మనం ఇద్దరు ఒకటే అంటించినారని నా అనుమానం సార్.